Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆరోగ్య శాఖ హెచ్చరికలు జారీ చేసింది. టెంపరేచర్ దాదాపుగా నలభై ఆరు నుంచి నలభై ఐదు ఉష్ణోగ్రత. ఇప్పుడున్న ఈ ఎండలు చాలా విపరీతంగా కొట్టడంతో పిల్లలు, ముఖ్యంగా పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ కానీ ఇటు డాక్టర్లు కానీ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కువ మొత్తంలో వాటర్ తీసుకోవాలి, చల్లని ప్రదేశాల్లో, కూల్ ప్రదేశాల్లో ఉండాలి. మనం అవసరమైతే తప్ప బయటికి రాకూడదని ఇప్పటికే డాక్టర్స్ చెప్తున్నారు. పిల్లలు, ముఖ్యంగా పెద్దవాళ్ళు, గర్భిణీలు ఎ- ఎక్కువ ఎక్కువ మోతాదులో వాటర్ తీసుకొని ఎంత ఎంతసేపు ఉన్న బాడీని కూల్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ముఖ్యంగా ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలి. ఎంత అవసరమైతే తప్ప మ- మధ్యాహ్నం టైంలో బయటికి రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మార్నింగ్, ఈవినింగ్ మాత్రమే ఏదైనా పనులు చూసుకోండి. అవసరమైతే తప్ప బయటికి రాకుండా ఉండాలని ఇప్పటికీ ఇటు- ఇప్పటికే గవర్నమెంట్, ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ కాకుండా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది.
నమస్తే అండి. నేను doctor Sivaram, medical superintendent, community health centre, Kalwakurthy, Nagarkurnool జిల్లా. మనము ఈ మధ్య మన బయట వాతావరణము విపరీతమైన వేడితోటి మనకి హీట్ వేవ్స్ రావడము, సాధారణంగా మన బాడీకి twenty to twenty five degree Celsius temperature comfortable temperature actually. అలాంటిది ఇప్పుడు ఏకంగా forty two degree forty four degree Celsius అనే బాడీకి ఏంటంటే బాడీలో లవణాలన్నీ తగ్గిపోయి డీహైడ్రేషన్ వల్ల ఫ్లూయిడ్స్ తగ్గి హెడేక్ రావడము, అండ్ జ్వరం రావడము, అండ్ డీహైడ్రేషన్ సైన్స్ యూరిన్ రాకపోవడము, అండ్ దాంతో ఏమైందంటే సొమ్మసిల్లి పడిపోయి బీపీ తగ్గిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ఈ ఏప్రిల్ నెల నుంచి, లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయిన ఈ హీట్ వేవ్స్ ఇంకా వారం పది రోజులు ఉండే అవకాశం ఉంది వాతావరణ శాఖ తెలుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, వడదెబ్బ చాలా ప్రమాదకరము. సో దా- మనకు ఫ్రీక్వెంట్గా నీళ్ళు తాగుతూ ఉండాలి. అండ్ వీలైనంత మజ్జిగ కానీ, కొబ్బరి బొండ నీళ్ళు కానీ, పళ్ళ రసాలు కానీ, మీకు ఏది అవైలబుల్ ఫ్లూయిడ్స్ దొరికితే అవి ఫ్రీక్వెంట్గా తాగుతూ ఉండండి. రోజుకు ఆ, సరాసరిగా ఓ గంటకో గ్లాస్ నీళ్ళని తాగుతూ ఉండాలి. And at least four to six litres fluids maintain చేయాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకో టూ లీటర్స్ ఎక్స్ట్రా తాగినా మంచిదే. సో ఇలాంటి లక్షణాలు ఇంపార్టెంట్ ఏంటంటే, మనము ఎండ తీవ్రత ఉన్నప్పుడు రోజువారీ కూలి చే- కూలీ పని కూలీ పని చేసే వాళ్ళు కానివ్వండి, అండ్ ఎండలో వర్క్ చేసే వాళ్ళు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అంటే మార్నింగ్ అవర్స్లో పోయి వర్క్ తొందరగా కానిచ్చుకొని వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అవర్స్లో ఎండ తగ్గిన తర్వాత వెళ్ళేసి వాళ్ళ పనులు కానిస్తే బెటర్ అని చెప్పేసి నా సలహా. అందులో ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముస- అంటే ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు కొంచెము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా డీహైడ్రేషన్ లోనయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకు ఫ్రీ ఫ్రీక్వెంట్గా చిన్నపిల్లలు అయితే తడి బట్ట పెట్టేసేసి బాడీని కూల్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వీలైనంత ఓఆర్ఎస్ లవణాలు కానీ, ఓఆర్ఎస్ ద్రావ ద్రావణము, లేకపోతే కొబ్బరి బొండ నీళ్లు కానీ, ఫ్రూట్ జ్యూసులు కానీ ఇవ్వాలి. మరి చంటి పిల్లలు అయితే వాళ్ళకు వీలైన సార్లు, ఇంతకుముందు రెండు గంటలకు ఒకసారి పాలిస్తే ఇప్పుడు గంట గంటన్నరకు ఒకసారి పాలిచ్చేయాలి. సో ఇలాంటి.
వాటర్ ఇంటేక్ అంటే ఫ్లూ ఫ్లూయిడ్ ఇంటేక్ కార్యక్రమాలు చేపట్టేసేసి వాళ్ళలో డిహైడ్రేషన్ రాకుండా చూస్తే బాగుంటుంది. పెద్దవాళ్ళు ఏంటంటే ముసలి వాళ్ళు కానీ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు ఏంటంటే బయట వర్క్ చేస్తూ ఉంటారు ఫ్రీక్వెంట్గా. సో వాళ్ళకి ఏంటంటే డిహైడ్రేషన్ ఎర్లీగా వస్తుంది వాళ్ళకు కూడా. సో అలసట చెందేసేసి లవణాలు, పొటాషియము, సోడియం ఇవన్నీ తొందరగా లాస్ అయిపోయి ఎగ్దమ్న కాళ్ళలో బిర్రుగా అయిపోయి మజిల్స్ అన్నీ టైట్ అయిపోయి అండ్ హెడేక్ రావడము, సొమ్మసిల్లి పడిపోవడం ఇట్లాంటి లక్షణాలు వస్తాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఫ్రీక్వెంట్గా నీళ్ళు తాగుతూ ఉండాలని చెప్పేసి కోరడమైనది. సో ఈ విధమైన వాతావరణంలో ముఖ్యంగా వచ్చే రోగాలు ఏంటంటే వామిటింగ్ అండ్ లూజ్ మోషన్స్ లాంటివి, మన జిఐ అప్సెట్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంతగా బయట ఫంక్షన్స్లో ఫుడ్ కానీ లేకపోతే మసాలా ఐటమ్స్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏమైనా పప్పు ఇట్లాంటివి ఏంటంటే పులిసిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. కాబట్టి మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి ఇట్లాంటి ఫుడ్. అండ్ ఎవరన్నా ఇట్లా డిహైడ్రేషన్ సైన్స్ లాంటివి ఎవరైనా ఉంటే వాళ్ళను ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఇప్పించేసి వీలైనంత త్వరగా నియర్ బై ఆసుపత్రిలో అడ్మిట్ చేయించేసి ఫ్లూయిడ్స్ గ్లూకోజ్ పెట్టించేసి వాళ్ళకు లక్షణాల నుంచి బయటపడేటట్టు చూడాలని చెప్పేసి నేను కోరడమైనది. ఈ మధ్య మన కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి అంటే వడదెబ్బతోటి కాకుండా మామూలుగా హై గ్రేడ్ ఫీవర్ తోటి చాలా పేషెంట్స్ వస్తున్నారు. సో వాళ్ళకు మంచిగానే ట్రీట్మెంట్ అవుతుంది. ఇక్కడ మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఏమైనా జిల్లా ఆసుపత్రికి నాగర్కర్నూలు పంపించడం జరుగుతుంది. మ్యాక్సిమం ఏమైతే ఇక్కడనే డిహైడ్రేషన్ కాకుండా ఫ్లూయిడ్స్ తోటి రికవర్ చేసేసి ఇంటికి పంపడం జరుగుతుంది. So temperature body twenty to twenty five degree Celsius ఎక్కడ ఇప్పుడు forty four A one double temperature ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంతగా తడి బట్ట నెత్తి మీద పెట్టుకొని వెళ్ళడము, ఫ్రీక్వెంట్గా చేతిలో వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్ళడము, అండ్ ఎక్కడ ఉంటే అక్కడ నీళ్లు తాగుతూ ఉండాలి. లేకపోతే ఏంటంటే మజిల్స్ అన్ని క్రాంప్స్ వచ్చేసేసి చాలా పెయిన్ఫుల్ వచ్చేసి చాలా ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్ వచ్చి సొమ్మసిల్లి ఫిట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఆ కండిషన్ తోటి. కాబట్టి ఇలాంటివి దుష్పరిణామాలకు కాకుండా ప్రతి ఒక్కరూ ఇందులో భాగంగా మన మెడికల్ వైజ్ కానీ, జనరల్ సోషల్ వర్కర్స్ వైజ్ కానీ, ఇంకా మనకు నియర్ బై అంటే ఊర్లో ప్రతి ఒక్కరిలో సబ్ సెంటర్లు ఉంటున్నాయి కాబట్టి అక్కడ ఏమైనా ఓఆర్ఎస్ ద్రావణాలు ఏమైనా ఉంటే కూడా ఇప్పించుకొని ఎప్పటికప్పుడు మనకు ఇలాంటి కండిషన్స్ నుంచి బయటపడాలని చెప్పేసి నేను కోరడం అనేది. సో ఇలా అపస్మారిక స్థితిలో ఉన్నప్పుడు లేకపోతే డిహైడ్రేషన్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నప్పుడు వాళ్ళని ఇమీడియట్గా చల్లటి గాలి ఉండే ఏరియాలో ఫ్యాన్ పెట్టేసేసి కానీ విసనకర్రతో కానీ ప్రశాంతంగా కొంచెం ఇంకా సిమ్టమ్స్ నుండి భయపడే బయటపడేటట్టు చూసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు మనకు ఓఆర్ఎస్ లవణం ఏవైతే ద్రావణం ఉంటుందో ఆ పౌడరు మనకు ప్రతి సబ్ సెంటర్లో, పిహెచ్సిలో, గవర్నమెంట్ ప్రతి ప్రతి ఇన్స్టిట్యూట్లో అవైలబుల్ ఉంటుంది. నియర్ బై మీరు ఎవరన్నా మీ మన హెల్త్ ఫెసిలిటీ వాళ్ళని ఎవరిని అడిగినా కూడా మన కార్యకర్తల ద్వారా ఓఆర్ఎస్ లవణాలు.
ప్యాకెట్లు దొరుకుతాయి. తీసుకొని కంపల్సరీగా ఆ సేవల్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను నేను. సో ఇలాంటి ఈ హీట్ వేవ్స్ కానీ వడదెబ్బ లాంటి లేకపోతే ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మన గర్భవతుల్లో కూడా లోపల అమ్నియాటిక్ ఫ్లూయిడ్, ఉమ్మనీరు అంటారు కదా, అది ఏదైతే ఉంటుందో మనకు మామూలుగా వేరే సీజన్లో కంటే ఈ ఇంత హీట్ ఉన్నప్పుడు ఏంటంటే వాటర్ అబ్జార్ప్షన్ అనేది ఫాస్ట్గా అయిపోయి ఉమ్మనీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లులు కూడా కంపల్సరీగా కొబ్బరి నీళ్ళు, పండ్ల జ్యూస్లు కానీ, లేకపోతే ఈ లవణాలు, ఈ ద్రావణాలు ఏవైతే ఓఆర్ఎస్ అనుకుంటున్నామో అవి, ప్లస్ ఫ్రీక్వెంట్గా నీళ్ళు తాగడం లాంటివి అవునా, అవి ఇచ్చినా కూడా తగ్గకపోతే మన దగ్గరకు వచ్చేసి ఫ్లూయిడ్స్ పెట్టించుకోరని అని చెప్పి ఆ ఉమ్మనీరు తగ్గకుండా చూసుకోవాలి. లేకపోతే ఏంటంటే బేబీకి లోపల యాస్ఫిక్సియా అయిపోయి మనకు ఎర్లీగా డెలివరీ కావడమో లేకపోతే బేబీకే డేంజర్ కావడమో జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్త వహించాలని కోరుతున్నాను.
చూస్తున్నానండి Mee Tv News.